మీరు మా తొందరగా హ్యాండ్ ఓవర్ చేస్తే సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ అనేది కొత్త విభాగం. సరే, కావాలో ఇక్కడ చూస్తున్నాం. వీళ్ళకి ఏమేమి కావాలో చూడండి. వీళ్ళకి కావాల్సిన మీరు ఉన్నారు కాబట్టి, గ్రేడ్ 1 కాబట్టి మీరు గ్రేడ్ గుర్తుపెట్టుకొని దీన్ని కూడా అప్గ్రేడ్. నేను అనంతపూర్ నుంచి ఇక్కడికి వచ్చి ఇది అయితే మాత్రం అనంతమైన విశ్వంలో కనపడుతుంది. ఇక్కడ చాలామంది ప్రజలు వస్తూ ఉన్నారు. చేస్తామని చెప్పండి, చేయండి, మంచి చేయండి, మంచి ఆపరేషన్ చేయండి. మా కోఆపరేషన్ మీకు ఎప్పుడు ఉంటుంది. అవసరమైతే థియేటర్కి వస్తాం, మీకు ఏది కావాలంటే అది అరేంజ్ చేస్తాం. రాగల రోజుల్లో ఎమర్జెన్సీ వార్డు దగ్గర ఉన్నాం. ఇక్కడ మనకి ఒక 10 బెడ్ ట్రామా ఐసీయూ లాగా ఒక వార్డు ఉంది మనకి. వీళ్ళకి దాదాపు మనకి 2 ట్రామా ఐసీయూలు ఇవ్వడం జరిగింది. ట్రామాకి ఒక 20 బెడ్ ఐసీయూ ఒకటి, post operative ICU, neuro surgery వాళ్ళకి ఇచ్చి ఈ 10 బెడ్ల ఐసీయూని సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగం మనం కొత్తగా నెలకొల్పాం. దానికి ఒక క్వాలిఫైడ్ డాక్టర్ కూడా మనకి కోటి వెంకటేశ్వరరావు, అందే కోటి వెంకటేశ్వరరావు వచ్చాడు. వచ్చి కూడా దాదాపు ఒక నెల 1.5 మంత్ అవుతుంది. అతనికి అలాట్ చేసాం. రేపటి నుంచి ఇక్కడ వర్క్ జరుగుతూ ఉంది. తను ఒక సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ వార్డుగా ఒక 10 బెడ్స్ వేసుకొని ఇక్కడి నుంచి ఆపరేట్ చేయడానికి మనం సిద్ధం ప్రణాళిక సిద్ధం చేసి అన్ని రెడీ చేసి ఉంచుతున్నాం. ఇక్కడ మీరు ఇవన్నీ కూడా తీసేయండి, ఒక 10 కార్డ్స్ అడ్జస్ట్ చేయండి, చిన్న చిన్న మంచాలు పెట్టండి, వార్డు లాగా వాడతారు. పోస్ట్ ఆపరేటివ్ వార్డు అయితే మాత్రం నీకు సర్జికల్ ఎస్ఐసి వాడుకో. అక్కడ 12 బెడ్స్ ఉన్నాయి. మీ చేసే ఆపరేషన్లు కూడా క్రిటికల్ కాంప్లెక్స్ ఆపరేషన్లు, మేజర్ ఆపరేషన్లు, హెపటెక్టమీ కానీ, సిబిడి ఎక్స్ప్లోరేషన్ కానీ, ప్యాంక్రియాటిక్ సర్జరీస్ కానీ, అలానే లివర్ రిసెక్షన్స్ ఉంటాయి. కాబట్టి మీరు మంచిగా పోస్ట్ ఆపరేటివ్ కేర్ అవసరం కాబట్టి ఎస్ఐసి కూడా మీకు కేటాయిస్తాం. అక్కడ బెడ్స్ పెట్టుకొని అక్కడ వాడుకోండి. ఇక్కడైతే మాత్రం ఇక్కడ 10 పడకలతో సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగం రేపటి నుంచి రన్నింగ్లో పెట్టేసేసి డాక్టర్ గారికి అప్పచెప్పడం జరుగుతుంది. మీరు దగ్గర ఉండండి డాక్టర్ గారు.